Hi friends, welcome to our channel. YSR చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి డేట్స్ అయితే మార్పులు జరగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది చాలామంది ఫ్రెండ్స్కి అయితే రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి డేట్స్ ఇలా అయితే మనకి రావడం జరిగింది. మన ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీగా డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 5వ తారీఖు నుండి 14వ తారీఖు ఈ మధ్యలోన వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,000 రూపాయలను అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు వారి యొక్క అకౌంట్స్కి అనేది ఫిబ్రవరి 5వ తారీఖు నుండి జమ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, డేట్స్ అయితే మనకి మారిపోయాయి. జనవరి 10వ తారీఖు నుండి 20 తారీఖున ఈ అమౌంట్ అనేది వేస్తామన్నారు, వాస్తవమే. కానీ ప్రస్తుతానికైతే వచ్చిన అప్డేట్ ప్రకారము ఫిబ్రవరి నెల 5వ తారీఖు నుండి 14వ తారీఖు మధ్యన వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 నిధులను అయితే విడుదల చేస్తామనేసి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా మనకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా కొత్తవారు మరియు పాతవారైతే మీ యొక్క పేర్లను చాలా చక్కగా మీరైతే చూసుకోవచ్చును. మీరైతే మీ మొబైల్లోనే. దాని కొరకై మన ఛానల్లోనైతే వీడియోస్ ఉన్నాయి. ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోలు అయితే చూడండి. చేయూతకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends.